హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను బియ్యం పిండితో ఒక మంచి snack recipe చేసి చూపించబోతున్నాను. కరకరలాడుతూ భలే ఉంటాయండి. నేనైతే వీటిని బిళ్ళలంటాను. చాలా చాలా రుచిగా ఉంటుందండి. అండ్ చేసే విధానం కూడా చాలా సింపుల్ అండి. అండ్ ఇది మీరు 2-3 వారాల వరకు స్టోర్ చేసుకోవచ్చు ఎక్కువగా చేసి. సో వీడియోలోకి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఏదో ఒక గిన్నె తీసుకొని అందులోని ఒక కప్పుతో వాటర్ వేసుకోవాలి. సో వాటర్ వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక 1 టీ స్పూన్ నెయ్యి అయినా లేదనుకోండి బటర్ అయినా ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం ప్రకారంగానే. వాటర్ ఇలా మరిగిన తర్వాత ఫ్లేమ్ని లో చేసుకొని ఒక కప్పుతో బియ్యం పిండి వేసుకోవాలి. ఇది ప్యాకెట్ బియ్యం పిండేనండి. మీరు ఇంట్లో ఆడించిన బియ్యం పిండినా వేసుకోవచ్చు, సేమ్ కొలతలేనండి, ఏం చేంజెస్ ఉండవన్నమాట. సో బియ్యం పిండి వేసిన తర్వాత ఈ వాటర్లో బాగా కలిసినట్టు కలుపుకోవాలి. కలిపాక ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, అంతేనండి. ఇది కొంచెం చల్లగైన వరకు, అంటే ఈ బియ్యం పిండి కొంచెం చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోండి. ఇలా గోరువెచ్చగా ఉన్న తర్వాతే మీరు ఒక 2 టీ స్పూన్ నువ్వులు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోండి. మీరు కొంచెం స్పైసీగా ఇష్టపడితే కారం కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కారం తక్కువ వేసుకున్నారనుకోండి పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. అందుకే నేను హాఫ్ టీ స్పూనే వేసుకున్నాను. వేసిన తర్వాత ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. గట్టిగా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. మనం ఎంత వాటర్ యాడ్ చేసామో అదే సరిపోతుందన్నమాట. ఎక్స్ట్రా వాటర్ వేసుకోకండి. అండ్ పిండి కూడా మరీ మెత్తగా ఉండకూడదు అనమాట. మెత్తగా ఉందనుకోండి క్రిస్పీగా రావు. ఇలా బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు చేయిని శుభ్రంగా కడిగి పెట్టుకోండి. కడిగిన తర్వాత చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఉండల్లాగా చేసుకొని బిల్లల్లాగా చేసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం పెద్ద సైజు చెక్కల్లాగా చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. నేను చిన్న చిన్నవి చేసుకున్నాను, ఎందుకంటే పిల్లలు తినడానికి బాగుంటుందని. ఇలా ఉండల్లాగా చుట్టిన తర్వాత ఇలా చేత్తో ప్రెస్ చేశారనుకోండి, చూడండి పర్ఫెక్ట్ షేప్ వచ్చేసింది. సైడ్స్ ఇలా బ్రేక్ అయినా పర్లేదండి, చూడడానికి కూడా అవే అందంగా ఉంటుందన్నమాట. సో ప్లేన్ చేయాల్సిన అవసరం లేదండి. సైడ్స్ కార్నర్స్ ఇలా బ్రేక్ బ్రేక్గా ఉన్నా కూడా పర్లేదన్నమాట. నేను సగం బిల్లలు చేశానండి. రిమైనింగ్ పిండి పైన ఏమో మూత పెట్టేసుకున్నాను. మీరు మూత పెట్టలేదనుకోండి గాలి పాస్ అయ్యి గట్టిగా అయిపోద్ది అనమాట. సగం చేసాక ఇవి ఫ్రై అయిన తర్వాత ఆ ఫ్రై అవుతున్న లోపనే నేను ఇంకో సగం చేసేస్తాను. అంటే 2 బ్యాచ్లుగా నేను ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇప్పుడు కడాయి నిండుగా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ బిళ్ళలు వేసుకోవాలన్నమాట. ఇలా వేసిన వెంటనే చూడండి చక్కగా బబుల్స్ వస్తున్నాయి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలా. హీట్ అయిన తర్వాతే మీరు అన్ని బిళ్ళలు వేసుకోవాలి. మీరు కడాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చండి, ఎందుకంటే బియ్యం పిండితో చేసాం కాబట్టి ఏమి అతుక్కోవన్నమాట. ఫ్రై అయిన తర్వాత అవి విడివిడిగా అయిపోతాయి, క్రిస్పీగా కూడా అయిపోతాయి. 3-4 కూడా మీరు వేసేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. అండ్ ఇలా నొరగలాగా వస్తుంది చూసారా, పొంగులాగా. సో అదంతా బాగా డౌన్ అయిన వరకు మనం ఫ్రై చేస్తూనే ఉండాలి. అండ్ వేసిన వెంటనే టర్న్ చేయకండి, ఒక్క 2 నిమిషాలైనా నిమిషం తర్వాత అయినా ఇలా స్పూన్తో ఇటు అటు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పొంగంతా చూడండి తగ్గింది, నురుగంతా లేదు చూసారా. సో ఇప్పుడు ఇవన్నీ తీసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకోవాలి. అప్పుడే క్రిస్పీగా ఉంటుందండి. And flame medium to high చేస్తూ ఫ్రై చేస్తూ ఉండాలండి. లో ఫ్లేమ్లో మాత్రం ఫ్రై చేయకండి. ఇలాగే మీరు నెక్స్ట్ బ్యాచ్ కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. క్రిస్పీగా చాలా చాలా రుచిగా ఉంటుందండి. అంతేనండి, రెడీ అయిపోయింది మంచి ఈవినింగ్ స్నాక్. పిల్లలైతే ఎంత ఇష్టపడి తింటారండి. ఇవి చల్లగైన తర్వాత ఒక ఎయిర్ టైట్నింగ్ బాక్స్లో షిఫ్ట్ చేసేసుకోండి. 3 వారాల వరకు హ్యాపీగా క్రిస్పీగానే ఉంటాయన్నమాట. మీరు విన్నారు కదా సౌండ్ ఎంత క్రిస్పీగా ఉందో. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేస్తారు కదా. ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.